Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చి ప్యారిస్ ట్రిప్లో డే 2. మేము ప్యారిస్లో రూమ్ హోటల్ F1 దగ్గర బుక్ చేసుకున్నాము. సో క్యాబ్రియో రూమ్ అనమాట. సో బోత్ 2 రోజులకి 115 యూరోస్ అయ్యింది. ఇంకా సిటీ ట్యాక్స్ 10 యూరోస్ దాంట్లోనే కంబైన్డ్. సో మనకి ఒక కన్ఫర్మేషన్ హోటల్ తాలూకు ఒక పేపర్ మీద ఉంటుంది. దాని మీద మన రూమ్ తాలూకు పిన్ ఇస్తారు. ఆ పిన్ ఎంటర్ చేస్తే మనకి డోర్ లాక్ ఓపెన్ అవుతుంది. సో హీటర్ ప్రొవైడ్ చేశారు. మంచిగా కంఫర్టబుల్ బెడ్, ఎవ్రీడే క్లీన్ చేసేవారు. వాష్రూమ్ చిన్నదైనా సరే మొత్తం అన్నీ ప్రొవైడ్ చేశారు. లైక్ రోజు టవల్స్ మార్చేవాళ్ళు. బాగుంది రూమ్ అయితే. కపుల్స్కి బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ రూమ్ అయితే, ఈ హోటల్ అయితే బాగుంటుంది. టీవీ ప్రొవైడ్ చేశారు, వైఫై కూడా ప్రొవైడ్ చేశారు. సో ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సైడ్ పార్క్ అది ఉంది. మన హోటల్ స్టే చేస్తున్న F1 hotel దగ్గర నుంచి మనకి దగ్గరలో మెట్రో స్టేషన్ అవైలబిలిటీ ఉంది. సో ఆ ఉన్న ఏరియా నేమ్ వచ్చి పోర్ట్ the Saint queen. అక్కడి నుంచి మెట్రో స్టేషన్ దగ్గరికి రీచ్ అయిపోయి మన యొక్క కార్డ్స్ని రీఛార్జ్ చేసుకున్నాం. 2 కార్డ్స్కి 5 యూరోస్ పడింది. సో టికెట్ మిషన్స్ ఉంటాయి, అక్కడ కూడా రెన్యువల్ చేయించుకోవచ్చు. M13 metro తీసుకొని ప్లేస్ the చిల్చి దగ్గర దిగిపోయి అక్కడి నుంచి మళ్ళీ M2 train తీసుకొని చార్లెస్ the Gaulle ఎటోలే స్టేషన్కి రీచ్ అయిపోతాం. సో మనకి అక్కడ వాల్స్ మీద వేస్ అవి ప్రొవైడ్ చేస్తారు. సో అవి చూసుకుంటూ ఫాలో అయిపోవడమే. మనకి ట్రైన్లో కూడా ఇండికేషన్ ఉంటుంది. సో దాన్ని చూసుకొని మన యొక్క డెస్టినేషన్కి రీచ్ అయిపోవడమే. సో ఆర్క్ the ట్రియంఫేకి డైరెక్షన్ ఉంది. సో మన డెస్టినేషన్కి రీచ్ అయిపోయాం. ఇదిగోండి ఆర్చ్ the ట్రియంఫే. సో దాని దగ్గరికి వెళ్ళడానికి మొత్తం అంతా సిగ్నల్సే ఉంటాయి, అంత ట్రాఫిక్ ఉంటుంది ఫుల్గా. సో మనం అలాగా క్రాస్ చేయలేము దాన్ని. దానికి ఆపోజిట్ సైడ్లోని మనకి అండర్ గ్రౌండ్ నుంచి వే ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. దాని ద్వారా మనం ఆర్క్ the ట్రియంఫీ ఆ మాన్యుమెంట్ దగ్గరికి రీచ్ అయిపోవచ్చు. ఆ మాన్యుమెంట్కి సంబంధించిన హిస్టరీ డయాగ్రామ్స్తో ప్రజెంట్ చేశారు అక్కడ. సో ఆ స్టెప్స్ ఎక్కేసి వస్తే మనకి మాన్యుమెంట్ క్లియర్గా కనిపించిపోతుంది. దాని దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ మాన్యుమెంట్ మీద స్టాచ్యూస్ ఉన్నాయి కదా చెక్కినవి, ఆ స్టాచ్యూస్కి ఫ్రెంచ్ తాలూకా హిస్టరీ వాళ్ళ యొక్క త్యాగం గుర్తు చేస్తూ వాళ్ళ యొక్క కల్చర్ని కూడా చూపిస్తాయి. అందుకే ఆ మాన్యుమెంట్ మీద మంచి స్టాచ్యూస్ ఉన్నాయి. ప్యారిస్ అంటే మనందరికీ మొదట గుర్తొచ్చేది ఈఫిల్ టవర్. దాంతోపాటు మరొక బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది, ఆర్క్ the ట్రియోంఫీ. ఇది ఫ్రాన్స్లో ఒక most famous historical monument. Monument history: Napoleon Bonaparte అనే అతను తన ఆర్మీ విక్టరీస్ని సెలబ్రేట్ చేయడానికి 1806లో ఇది బిల్డ్ చేయించారు. సో మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, దీని కిందన ఒక అన్నోన్ సోల్జర్ సమాధి ఉంది. అక్కడ ఒక ఫ్లేమ్ వెలుగుతూ ఉంటుంది, 24/7 ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. మేము 14th November రోజు ఆర్క్ the ట్రియంఫ్ చూడడానికి వెళ్ళాము. అక్కడ ఒక సెరమనీ జరుగుతుంది. సో అందరూ అలా మార్చింగ్ అది చేస్తున్నారు. సో సెంటర్లో ఒక టాంబ్ ఉందని చెప్పాను కదా, అన్నోన్ సోల్జర్ది. సో అక్కడ ఇదంతా చేస్తున్నారు. మీరు కూడా ప్యారిస్ వెళ్తే ఈ ప్లేస్ని మిస్ అవ్వకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.